నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా. యేసయ్యా, నీ ప్రేమే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా. నోరు తెరిచి చెప్దామా? నీ ప్రేమే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా, నీ ప్రేమే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. మహాగణుడానికి స్తోత్రాలు. ఈ మాకు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని బట్టి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేను ఇప్పటివరకు నిన్ను పాడి స్తుతించి ఘనపరిచి నీ నామాన్ని గొప్ప చేయడానికి మీరు ఇచ్చిన మంచి భాగ్యాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, విలువైన సమయాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మా మనస్ఫూర్తిగా నిన్ను రాజుగా మా జీవితంలో చేసుకున్నాం, నిన్ను స్తుతించాము, ఘనపరిచాము. నాయన, నీ తోడు నీ ప్రేమ లేకుండా నాయన మేము జీవించలేము ప్రభువా. అటువంటి గొప్ప దేవుడవు, సహాయకుడవు, నడిపించేవాడవు, ఆరాధనకు యోగ్యుడవు. నీ నామాన్ని బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. ఇక్కడ ఏర్పాటు చేయబడిన నీ కార్యక్రమంలో ప్రభువా నీ ఆత్మను మీరు ఉంచండి, నీ ఆత్మ కార్యాలు జరిగించండి. నీ దాసుల నుండి మేము వినబోతూ ఉంటుండగా ప్రభువా నీ మాటలు మాకు వినిపించండి. నీ జీవము కలిగిన మాటలు నాయన ఈ ప్రాంతమందు వెదజల్లబడి నాయన ప్రభువా అది గొప్ప వెలుగును, శాంతిని, రక్షణను ఈ గ్రామానికి కలిగించడానికి మీరు సహాయం చేయండి. మా హృదయపు లోతులలో నాయన ప్రభు సమాధి చేయబడిన ప్రతి భక్తి భావాన్ని తిరిగి పురుకొల్పండి. నిర్జీవంగా మారిన ప్రతి జీవితాన్ని మీరు బాగు చేయండి. నాయన చచ్చిపడిన ప్రతి ప్రాంతమందు ప్రభువా నీ యొక్క ఆత్మ కార్యాలు, జీవపు కార్యాలు మీరు జరిగించండి. ఈ యొక్క కూడికలో మీరు ఉండండి, సహాయం చేయండి. దీని అంతము వరకు ప్రభు మీరు అధ్యక్షతగా ఉండి నడిపించి నీ యొక్క మహాభాగ్యాన్ని, మహారక్షణను ఈ ప్రాంత ప్రజలకు, ఈ మాటలు వింటున్న వారికి, నాయన ఈ ప్రాంగణంలో కూర్చున్న వారందరికీ మాకును మీరు దయచేయమని యేసయ్య నామములో ఈ స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో మనల్ని ఆరాధన నడిపించిన నోవాకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. నోవా కూడా మరి దేవుని పరిచర్యలో వాడబడుతున్నారు. మరి కేరళ ప్రాంతంలో ట్రైనింగ్ పొందారు. అలాగే బెంగళూరు ప్రాంతంలో కూడా ఆయన ట్రైనింగ్ తీసుకున్నారు. మరి ఆయన కూడా మన మధ్యన ఉండటం మనకి ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మన మధ్యకు ఇందుపల్లి ప్రాంతం వచ్చిన దైవజనులు రాజు పాస్టర్ గారు మనకి పరిచయము. వారు వచ్చి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని అందిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనాపూర్వకంగా మరి సిద్ధపడి దేవుని వాక్యాన్ని వినాలని ప్రేమతో మీకు మనం చేస్తున్నాం. ఈ సమయంలో దైవజనులు వర్తమానం అందిస్తుండగా ముందుగా ఒక పల్లవి చరణం శాంతి గారు పాడతారు. ఒక పల్లవి, ఒక చరణం. మా పాటలు పాడాలని అందరికీ ఆశ ఉంది. అయితే త్వరగా వస్తేనే పాటలకు సమయం ఇవ్వబడుతుందండి. లేటుగా వస్తే ఇవ్వలేమండి. మరి అది గమనించాలి. రేపు మాత్రం చాలా పెందలకడ కూడిక ప్రారంభిస్తామండి. ఈరోజు కూడా పెందలకడ ప్రారంభించాము. మరి లేట్ చేయొద్దు. చాలా అమూల్యమైన సమయం ఇది, దేవుడు మనకి ఇచ్చాడు.